హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు నేను చూపిస్తున్న మా ఊరు కోనేరు అనమాట, ఎంట్రన్స్. ఒక మేడం అడిగారు, మీ ఊరిని బాగుంది బాగుంది అన్నావు కదా, ఒక వీడియో చేయొచ్చు కానీ, అందుకే వీడియో చేస్తున్నాను అనమాట. ఇది మా స్కూలు, నేను వెళ్తుంది, నేను చదువుకున్న 10th వరకు స్కూల్ అనమాట. అది ఒకటే ఒక బిల్డింగ్ ఉండేదనమాట. ఆ బిల్డింగ్లో మేము చదువుకున్నాము. పక్కన ఖాళీ ప్లేస్లో మట్టిలో పాకలు కట్టారనమాట. మట్టిలో ఆ పాకల్లో మ్యాట్స్ తీసుకొని వెళ్ళి చదువుకున్నాం. మా ఫ్రెండ్స్ మాకు చాలా అంటే చాలా మెమరీస్ అనమాట. అప్పుడు గోల్డెన్ డేస్ అనమాట. కష్టపడి చదువుకున్నామండి, అందరం బాగా పాస్ అయ్యాం, అందరు ఫస్ట్ క్లాస్ వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగా చదువుకున్నాం. ఇప్పుడు అందరు బాగా సెటిల్ అయ్యారనమాట. ఇది నేను చూపిస్తుంది ఒక 20 ఇయర్స్ బ్యాక్ అనమాట. నేను చూపిస్తుంది, మేము చదివేసి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి 20 ఇయర్స్ అవుతుంది స్కూల్ నుంచి వెళ్ళిపోయి. సో మెమరీస్ కోసం అని చెప్పేసి ఒక వీడియో చేయించాను. అటు చూపిస్తున్నాను కదా, అటు ఒక ఖాళీ ప్లేస్ ఉండేది, పాకలు వేశారు. ఆ పాకల్లో మ్యాట్లు వేసుకొని కూర్చొని చదువుకున్నాం. ఇప్పుడు నేను చూపిస్తున్న రూము మా హెడ్ మాస్టర్ రూమ్ అనమాట. ఇద్దరు ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్ ఉండేవాళ్ళు, ఒకటి హెడ్ మాస్టరు, సెకండ్ మాస్టర్ ఉండేవాళ్ళు. నేను చూపిస్తున్న ప్లేస్ కింద కూర్చొని చదువుకున్న వాళ్ళం ఒక బిల్డింగ్లోనే. అది బ్లాక్ బోర్డ్ అనమాట. అప్పుడు మాకు టీచర్ అక్కడ ఉండి బోధించేవాళ్ళు, కింద కూర్చొని చక్కగా వినేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే అందరికి బెంచెస్ వచ్చినాయి. అప్పుడు మేము కింద కూర్చొని చక్కగా చదువుకున్న వాళ్ళం. ఎంత కింద కూర్చున్నా, ఎలా కూర్చున్నా, మట్టిలో కూర్చున్నా బాగంటే బాగా చదివాం. మా ఫ్రెండ్స్ బాగా వెల్ సెటిల్ అయ్యారు అందరూ కూడా. బాగంటే బాగా సెటిల్ అయ్యారు మా ఫ్రెండ్స్. అంత బాగా చదువుకోబట్టి ఈరోజు అలా సెటిల్ అయ్యారు. ఎవరి లైఫ్ వాళ్ళు చక్కగా లీడ్ చేస్తున్నారనమాట. అక్కడ నేను చూపిస్తున్న ప్లేసు మట్టి ఉండేదనమాట, పాకలు ఉండేవి మామూలుగా, తాటాకు పాకలు. ఆ పాకల్లో చదువుకున్నాను. చాలా కష్టపడి చదువుకున్నాం కాబట్టి ఈరోజు మంచి స్థితిలో ఉన్నాం అనమాట అందరం. మా మెమరీస్ కోసం మా ఫ్రెండ్స్ అందరూ చూసుకుంటారని ఒక వీడియో చేశాను. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను నేను స్కూల్ని, అప్పుడున్న డేస్ని, మా ఫ్రెండ్స్ని అందరిని మిస్ అవుతున్నాను. అందుకోసం అని చెప్పేసి వీడియో చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే మళ్ళీ స్కూల్కి వచ్చి నేను వీడియో చేసినందుకు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బిల్డింగ్ కొత్తగా కట్టారనమాట. మేము వెళ్ళిపోయిన తర్వాత కట్టిన బిల్డింగ్ అనమాట ఇది. చాలా అంటే చాలా ఎలబరేట్ చేశారు. 6th నుంచి 10th వరకు ఇప్పుడు దీన్ని కట్టారు, ప్లాన్ చేశారు. 6th to 10th అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్న బిల్డింగ్. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా బిల్డింగ్ కడుతున్నారండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారన్నమాట. ప్రస్తుతానికైతే 6th to 10th నేను చూపిస్తున్న బిల్డింగ్ మొత్తం చాలా అంటే చాలా బాగా బాగా కట్టారన్నమాట. చాలా పెద్దది స్కూల్ కట్టారు. ప్లస్ కాలేజ్, ఇంటర్ కాలేజ్ కూడా ప్లాన్ చేస్తున్నారనమాట. చదువుకుంటున్నప్పుడే మనం మంచిగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది మైండ్. ఇప్పుడున్న 10th వరకు ఎంజాయ్ చేసిన ఎంజాయ్మెంట్స్ మళ్ళీ తిరిగి రమ్మన్నా రావన్నమాట. అలాంటి golden days. After marriage so many responsibilities వచ్చేస్తాయి. బాగా చదువుకోవాలి, బాగా మంచిగా ఉండాలి, బాగా చదవాలన్నమాట. ఎంజాయ్ చేయడం అంటే ఓన్లీ ఎంజాయ్ చేయడం కాదు, బాగా కూడా చదువుకోవాలి. చదువుకుంటేనే మనం ఫ్యూచర్లో ఏమన్నా చేసుకోగలం, ఎలాగన్నా బ్రతకగలం. చదువు అనేది ఉంటే మన చేతుల్లో ఎలాగైనా బ్రతకగలం. కాబట్టి బాగా చదువుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇంటర్మీడియట్ బిల్డింగ్ అనమాట, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఓవరాల్గా మా స్కూల్ అండి ఇది, ఒకసారి లుక్ వేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు నేను చూపిస్తుంది మా ఊరు శివాలయం అనమాట. శివాలయంలో ఉన్న స్టాచ్యూస్ నేను చూపిస్తాను. వేంగి చాళుక్యుల వైభవంగా వేంగిపట్నం అనమాట మాది. అప్పట్లో పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లాగా మారింది. ఏలూరు జిల్లాలోని పెదవేగిలోని వేంగి చాళుక్యుల కాలం నాటి అపురూప శిల్ప సంపద అనమాట నేను చూపిస్తుంది. పురావస్తు శాఖ తవ్వకాలు లభించిన శిల్పాలు పెదవేగిలో శివాలయంలో ఉంచారనమాట. అద్భుతమైన శిలా సంపద. ఒకానొకప్పుడు ఎంతో వైభవంగా సంతరించుకున్న ప్రాంతం వేంగిపట్నం. క్రీస్తు శకం 1100 మధ్యకాలంలో తీరాంధ్ర ప్రాంతంలో నెలకొన్న రాజ్యమే వేంగి రాజ్యం అని చరిత్రకారుల అభిప్రాయం. కాకతీయులు, వేంగి చాళుక్యులు, రెడ్డి రాజులు, విజయనగర చక్రవర్తులు, రాజవంశులు వేంగి సామ్రాజ్యాన్ని పరిపాలించారు. పురాతత్వ నిపుణుల తవ్వకాల్లో అద్భుతమైన ఆనాటి శిల్పకళ సౌందర్యం వెలుగు చూసింది. ఎంతో అద్భుతమైన ఏకాదశముఖ రుద్రుడు, చిత్రరథస్వామి, సూర్యదేవర ఆలయం అనమాట. చూపిస్తాను వీడియోలో చూడండి. విగ్రహాలు ఎంతో అపురూపమైనవి. పూర్వం నుంచే వేంగి ప్రాంతంలో బౌద్ధులు, జైనులు నివసించారు అనడానికి ఆనవాళ్ళు ధనుందెబ్బగా పిలుస్తున్న బౌద్ధ స్తూపం తవ్వకాల్లో కనిపించింది. దాన్ని కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. దీనిని కూడా వేంగి చాళుక్యుల కాలం నాటిదిగా భావిస్తారు స్థానికులు చెబుతూ ఉంటారు. శిలా సంపదకు నిలయంగా వర్ణించింది వేంగిపట్నం ఒకప్పుడు. ఆనాటి రాజాది రాజుల కాలంలో రథ సప్తమి పర్వదినం రోజున సూర్యుని ఆలయం ముందు చిన్నారులు కత్తిస్వామి చేసేవారనమాట. ఆ ఆలయం కూడా నేను ఇందులో చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది శిలా సంపద అనమాట. దానికోసం ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఒక మేడం అడిగారు, చూపించవచ్చు కానీ ఈ శిల్పాలు అనమాట. మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే అంతగా తెలియదు, మామూలుగా అందరూ చూస్తారని చెప్పేసి చూపించాను అనమాట. ఈ శిలా సంపద తవ్వకాలు అనమాట చూపించారు. మా ఊరు చెరువు అండ్ వేరే వేరే ప్లేసెస్లో తవ్వకాల్లో పూర్వకాలం తవ్వకాల్లో దొరికిన శిల్పాలు అనమాట ఇవన్నీ. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారనమాట సందర్శకుల నిమిత్తం. ఇదే సూర్యుని ఆలయం అనమాట, సూర్యదేవర ఆలయం అని అంటారు దీన్ని. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటాయి అన్నమాట. మంచి పొలాల మధ్యన ఈ గుళ్ళు, ఈ మొత్తం గోపురాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది సూర్యదేవర ఆలయం. ఈ ఆలయం ముందే చిన్నారులు కత్తిస్వాము చేసేవారు అనమాట అప్పట్లో. అట్లాగా పెట్టి చూపించేవాళ్ళు అనమాట. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సూర్యదేవర ఆలయం. దీనికి ఒక మరొక పేరు చిత్రరథ స్వామి ఆలయం అని కూడా అంటారంట అండి.
స్థానికులు చెబుతూ ఉంటారు. ఇది ఈ గుడి దగ్గరలోకే కొంచెం ఒక 10 అడుగుల దూరంలోనే మా ఇల్లులు ఉంటాయి అన్నమాట. మొత్తం పల్లెటూరు, లోపల స్వరంగం ఉంటుందని అంటారు స్థానికులు చెబుతూ ఉంటారు. లోపల అదంతా క్లోజ్ చేసేసారు, వెళ్ళడానికి పర్మిషన్స్ లేవు, మొత్తం క్లోజ్ చేశారు. ఇది ఒకటి, అందుకని చెప్పేసి బయట పక్క నుంచి వీడియో తీసామన్నమాట. ఇట్లన్నిటిని సంరక్షిస్తున్నారు. సూర్యదేవర ఆలయము చిత్ర రథస్వామిగా ఆలయం అని అంటూ ఉంటారనమాట. ఇది మా ఊరి వేంగి చాళుక్యులు పరిపాలించిన అప్పట్లోనే ఆలయం అన్నమాట. ఇది మా ఊరి శిలా సంపద అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి, బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట చూడడానికి మా ఊరు. ఓవరాల్గా ఒకసారి లుక్ వేయండి మా ఊరిని, మా చిత్రరథస్వామి ఆలయంని ఒకసారి చూడండి. అంతగా ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది కదా. ఆనాటి కట్టడం అనమాట అది. ఇప్పుడైతే ఇలా కట్టలేమన్నమాట. ఓన్లీ రాతి రాయిలతో కట్టారనమాట. నో సిమెంట్ నథింగ్ అనమాట, ఏమి యూజ్ చేయలేదు, ఓన్లీ రాతి గుడి అనమాట అది. ఇప్పుడు నేను చూపిస్తుంది అనమాట ధనుం దెబ్బలు అంటారనమాట. ధనుం దెబ్బ పూర్వం నుంచే వేంగి ప్రాంతంలో బౌద్ధులు జైనులు నివసించారు అనడానికి ఆనవాలు ధనుందెబ్బగా పిలుస్తున్న బౌద్ధ స్తూపం తవ్వకాల్లో కనిపించింది అనమాట. దీనిని కూడా వేంగి చాళుక్యుల కాలం నాటిదిగా భావిస్తున్నట్లు స్థానికులు చెబుతూ ఉంటారన్నమాట. ఇది ధనుందెబ్బగా పిలుస్తూ ఉంటారనమాట. చూపిస్తున్నాం కదా దాన్ని అనమాట. ఒకసారి చూడండి ఎలా ఉందో. బౌద్ధ స్తూపం జైనులు నివసించేవారు అనడానికి తవ్వుతున్నప్పుడు కనిపించింది అనమాట. ఇది మా ఊరు తవ్వకాల్లో మొత్తం కనిపించింది. చుట్టూరా దాన్ని మొత్తం ఎవరు వెళ్ళకోకుండా ఉండడానికి మొత్తం పెన్షన్ పెట్టేసి కాపలా కాస్తున్నారు. ఎవరు ఎంట్రన్స్ లోపలికి లేదు పర్మిషన్స్. నేను చూపిస్తుంది మా ఊరు చెరువు అనమాట. ఆ రెండు మర్రి చెట్ల దగ్గర ఏమన్నా ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే సెటిల్ చేసుకునే వాళ్ళు. పెద్ద చెరువు అనమాట. దీన్ని పంపుల చెరువుగా డెవలప్ చేస్తున్నారనమాట. ఆ తెల్ల బిల్డింగ్ దగ్గరలో వాటర్ రిజర్వాయర్ కడుతున్నారు. ఆ వాటర్ రిజర్వాయర్ కట్టిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. వాటర్ ప్యూరిఫికేషను, వాటర్ రిజర్వాయర్ కడుతున్నారు. ఈ రెండు పెద్ద మర్రి చెట్లు కొన్ని ఏళ్ల నాటివి అనమాట. ఎన్ని సంవత్సరాలు అయితే నాకు తెలియదు, కానీ నేను పుట్టినప్పటి నుంచి ఆ రెండు మర్రి చెట్లు కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. ఆ రేకుల షెడ్ దగ్గర సమాధుల తోట ఉందన్నమాట. మా చెరువు ఏంటంటే మా ఊరి చెరువు అందరికీ ఉపాధి కల్పిస్తుంది అనమాట. ఉపాధి పని అని వేసవికాలంలో స్టార్ట్ చేస్తారు కదా, అలాంటి టైంలో కూడా ఉపాధి పని చేస్తారనమాట. ఈ చెరువులోకి వచ్చి మట్టి తవ్వి గట్లన్నీ గట్టిగా వేయడానికి నీరు బయటికి వెళ్లకుండా చక్కగా చేస్తారన్నమాట. మా ఊరు చెరువు అనేది మా ఊరు ప్రజలందరికీ ఒక గుండెకాయ లాంటిది అనమాట. ఉపాధి కల్పిస్తుంది, నీడనిస్తుంది, ఆశ్రయం ఇస్తుంది. మా ఊరు చెరువు అంత అనమాట. పోవడానికి అక్కడ కూర్చొని మొత్తం సెటిల్ చేసుకునేవాళ్ళు అనమాట.
హరికథలు ఎవరైనా చనిపోయినప్పుడు కూడా అవి చూపిస్తున్నాను కదా బిల్డింగ్, అది స్నానాలు చేయడానికి పెట్టుకున్నది అనమాట. ఒక రేకుల షెడ్, ఆ పక్కన తెల్లగా కనిపిస్తుంది కదా అవి సమాధులు. ఇక్కడే సమాధులు కూడా ఉంటాయి అనమాట. ఒక పక్కన ప్లేస్ వదిలిపెట్టారు, అక్కడ సమాధులు చేస్తారనమాట. అక్కడ నేను చూపిస్తున్నాను కదా తెల్ల బిల్డింగ్, అదేమో రిజర్వాయరు అక్కడ కడుతున్నారనమాట. ప్రజెంట్ రిజర్వాయర్ కట్టిన తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో చేస్తానన్నమాట. ప్రజెంట్ అయితే కడుతున్నారు కాబట్టి చూపించలేకపోతున్నాను. ఈ మర్రి చెట్టు కింద ఎవరైనా చనిపోయినప్పుడు హరికథలు బుర్రకథలు చెప్పేవాళ్ళు అనమాట. బాగుండేదండి అప్పట్లో. అదంతా ఇప్పుడంతా మిస్ అవుతుంది. ఇప్పుడు ఎవరు హరికథలు చెప్పట్లేదు, బుర్రకథలు చెప్పట్లేదు. మా మర్రి చెట్టు దగ్గర చనిపోయినప్పుడు చెప్పేవాళ్ళు అనమాట. బాగుండేది. తల వెంట్రుకలు తీసుకునడం, చనిపోయినప్పుడు ఎవరినైనా కూర్చోబెట్టి వాళ్ళ సంబంధికులకి తల వెంట్రుకలు తీస్తారు కదా, ఈ మర్రి చెట్టు కిందే కూర్చోబెట్టి తల వెంట్రుకలు చక్కగా తీసి అక్కడ చెరువులో స్నానం చేసి ఇంటికి వెళ్ళేవాళ్ళు అనమాట. అలా జరిగేది. ఇప్పుడు అలా జరగట్లేదు. ఈ మర్రి చెట్టు కింద చక్కగా సేద తీరడం, వేసవకాలంలో గేదెల్ని చెరువులో గేదెల్ని మేపుకోవడం, సేద తీరడం, చల్లగంటే చల్లగా ఉంటుందన్నమాట. నిత్యం నీడగా ఉంటుంది. ఆ ఓడలు ఉన్నాయి కదా, ఆ ఓడలతో మేము ఉయ్యాలు ఊగేవాళ్ళం అనమాట. ఆ ఓడలకి చక్రాలంటే ఇది ట్రాక్టర్ చక్రాలు కానీ బండి చక్రాలు కానీ కట్టుకొని ఆ ఓడలకి ఆ చెరువులోకి ఊగుతూ ఉండేవాళ్ళం. డమ్మని పడిపోయేవాళ్ళం అనమాట ఆ చెరువులో. ఈ చెరువులో డమ్మని పడిపోయేవాళ్ళం. కానీ ఏం దెబ్బలు తగలవు, ఎందుకంటే మొత్తం ఇసుక ఉంటుంది అనమాట, మెత్తని ఇసుక ఉంటుంది. ఆ ఇసుకలో పడేవాళ్ళం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎప్పటి మర్రి చెట్లో మాకైతే తెలియదు, కొన్ని ఏళ్ల నాటివి, ఎన్ని సంవత్సరాలు మాకైతే తెలియదు. కొన్ని ఏళ్ల నాటివి మర్రి చెట్లు అనమాట. 500 ఏళ్ల నాటి క్రితమో ఏమో తెలియదు. చాలా లాంగ్ టైం అనమాట అవి మర్రి చెట్లు ఎప్పటి నుంచో ఉంటున్నాయి. మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాం ఈ మర్రి చెట్లని. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అది మా ఊరు పల్లెటూరు అనమాట. తోటల మధ్యన ఉన్నట్టు ఉంటుంది అవుట్లుక్.
ఊర్లో ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఊరు విషయాలు కానీ ఏమైనా ఉన్నా ఈ మర్రి చెట్టు కింద కూర్చొని వాటిని సెటిల్ చేసుకునేవాళ్ళు అనమాట, బయటికి వెళ్ళనీయకుండా. మర్రి చెట్టు చూసారు ఎంత పెద్దదో.
500 ఏళ్ల నాటి క్రితం కూడా ఇంకెప్పటి నుంచోనంట స్థానికులు చెబుతూ ఉంటారనమాట. మేము ఆడుకునే వాళ్ళం అనమాట చిన్నప్పుడు, గేదెలను మేపుకుంటూ మంచిగా ఆడుకునేవాళ్ళం అనమాట. చూసారు ఎంతలా ఉందో. ఇది మొత్తం మా ఊరు అనమాట. మా స్కూల్ బ్యాక్ సైడ్ నుంచి, ఇది మా స్కూల్ బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి చూడండి ఎంత ఎలా ఉందో మా స్కూలు. ఒకసారి ఓవరాల్గా ఒక లుక్ వేయండి. ఇది మా ఊరు శివాలయం. శివాలయం పక్క నుంచి ఇట్లా కొంచెం ముందుకెళ్తే మొత్తం మా స్కూల్. అది మా చిన్నప్పటి నుంచి స్కూల్ అనమాట. బయట నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి అవుట్లుక్. ఇది బ్రాహ్మణ్ కాలనీ అనమాట. ఇదంతా బ్రాహ్మిన్స్ ఉంటారు ఈ ప్లేసెస్లో. బ్రాహ్మిన్స్కి ఇళ్ళ కాడ నుంచి పక్కకి కొంచెం మాది పెద్ద స్కూల్ అనమాట. బ్రాహ్మిన్స్ ఇల్లులు ఉంటాయి మా స్కూల్ దగ్గరలో. మంచినీళ్ళు కావాలంటే బ్రాహ్మిన్స్ ఇళ్ళకి వెళ్తే వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు పంపులు లేవు స్కూల్కి, అప్పుడు బ్రాహ్మిన్స్ ఇళ్ళ కాడ మంచినీళ్ళు తాగేవాళ్ళం అనమాట. ఇది మా స్కూలు చూపిస్తాను. ఆ స్కూల్ పక్కనే సూర్యదేవర ఆలయం అని చూపించాను కదా, అది ఆ పక్కనే ఆ దేవాలయం చూపిస్తున్నాను చూడండి. ఆలయం సూర్యదేవర ఆలయం. ఆ పక్కనే మా ఊరు చెరువు అనమాట.
తాడి చెట్ల మధ్యలో కనిపిస్తుంది కదా, అది మా ఊరు, చిన్న పల్లెటూరు అనమాట. ఓవరాల్గా ఒకసారి చూడండి మా ఊరు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మీకు ఎలా అనిపించింది నా వీడియో? వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్గా ఉంది కదా మా ఊరు, చాలా నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఏకాదశ ముఖరుద్రుడు అనమాట. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Thank you.